హాయ్ అండి, శ్రీనివాసం నుంచి నేను పార్థని. దసరా శరత్ నవరాత్రుల శుభాకాంక్షలు. ఇరవై రెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు సోమవారం, ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి. దేవీ నవరాత్రుల్లో తొలి రోజు అమ్మవారి అలంకరణ శ్రీ బాలా త్రిపుర సుందరి దేవిగా అలంకరణ చేశారు. ఈరోజు నైవేద్యం కట్టు పొంగలి. శ్రీనివాసంలో అమ్మవారికి నైవేద్యంగా కట్టు పొంగలైతే చేశానండి. ఒక అరకప్పు పెసరపప్పు వేయించుకొని, అలాగే ఒక గ్లాసు బియ్యం కలిపి రెండు పసుపు ఉప్పు వేసి చక్కగా మూడు విజిల్స్ తీశాను. తర్వాత మళ్ళీ ప్యాన్ పెట్టుకొని నెయ్యి వేసుకొని దాంట్లో మిరియాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, కరివేపాకు, ఎండుమిర్చి, ఇంగువ ఇవన్నీ కూడా పోపు వేసుకొని చక్కగా ఆ ఉడికిన అన్నం పెసరపప్పుని తీసుకొని దాంట్లో వేసుకోవాలి. వేసుకొని జారుగా రావాలి అంటే నేను గ్లాసు ఒక గ్లాసు బియ్యం అర గ్లాసు పెసరపప్పుకి మూడు గ్లాసులు నీళ్ళైతే పోసానండి. అయితే గట్టిగానే వస్తుంది, కానీ చక్కగా జారుగా రావాలి కట్టి పొంగల్ అనుకుంటే పక్కన నీళ్లు పెట్టుకొని ఇంకొక రెండు గ్లాసులు అందులో కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు ఉప్పు పసుపు తగినంత తీసుకొని చక్కగా మూత పెట్టి అన్నం ఉడికించుకున్న తర్వాత పోపు అంతా వేగిన తర్వాత నెయ్యిలోనే వేసుకోవాలి పోపు. అప్పుడు ఈ ఉడకపెట్టుకున్న అన్నాన్ని అందులో కలుపుకొని గరిటె జారుగా రావాలి అనుకున్నప్పుడు చక్కగా రెండు గ్లాసులు వేడివేడి నీళ్లు పోసి పైనుంచి కింద నుంచి కలుపుకోవాలి. బియ్యం ఘాటు ఎక్కువగా ఉంటే చాలా బాగుంటుంది. అందులో ఎక్స్ట్రా జీడిపప్పు వేసుకోండి, కట్టి పొంగల్కి మంచి రుచి వస్తుంది. పైన అంతా అయిపోయిన తర్వాత ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని చక్కగా నైవేద్యానికైతే కట్టి పొంగల్ రెడీ అయిపోయిన దాన్ని దించుకొని మనం పూజకైతే ప్రిపేర్ చేసుకోవాలి. బాలా త్రిపుర సుందరి కథ ప్రకారము ఆమె బ్రహ్మాండ పురాణంలోని లలితా మహత్యానికి సంబంధించింది. ఆమె తొమ్మిది సంవత్సరాల బాలిక రూపంలో భండాసురునితో యుద్ధం చేయడానికి ప్రయత్నిస్తుంది. తల్లి అనుమతి కోరుతుంది. బాల రూపంలో ఉన్న ఈ దేవత గొప్ప శక్తివంతమైనది, దుష్టశక్తులను సంహరించడానికి సిద్ధంగా ఉంటుంది. బాలా త్రిపుర సుందరి కథ సారాంశం చూస్తే మూలం ఈ కథ బ్రహ్మాండ పురాణంలోని లలితా మహత్యము నుండి తీసుకోబడింది. రూపం ఈరోజు బాలా త్రిపుర సుందరి దేవత తొమ్మిది సంవత్సరాల అమ్మాయి రూపంలో కనిపిస్తుంది. ఈమె శక్తి చాలా శక్తివంతమైన దేవత. అసురుల శక్తులను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటుంది. అసురుడైన భండాసురుడితో పోరాడడానికి తల్లి తన తల్లి అయిన లలితాదేవి అనుమతి కోరి అతని శక్తులను ఎదుర్కోవడానికి ముందుకు వస్తుంది. బాలా త్రిపుర సుందరి అనేది అమ్మవారి రూపాల్లో ఒకటి. ముఖ్యంగా నవరాత్రుల సమయంలో పూజించబడుతుంది. ఈ దేవత అజ్ఞానాన్ని, అంధకారాన్ని తొలగించే జ్ఞానానికి ప్రతీకగా నిలుస్తుంది. ఆమె రూపము చిన్నదైనప్పటికీ ఆమెలో అపారమైన శక్తి దాగి ఉంటుంది. ఈ కథ ఆమె బాలికా రూపంలో కూడా ఎంతో శక్తివంతురాలని మరియు అసురుల శక్తులను ధ్వంసం చేసే శక్తిని కలిగి ఉన్నదని తెలియజేస్తుంది. బాలా త్రిపుర సుందరి దేవి యొక్క మూలమంత్రము ఐం క్లీం సౌ.
ఈ మంత్రంలో ఐం అనంతమైన విద్యను, క్లీం అనంతమైన ఆనందాన్ని మరియు సౌ అపరిమిత శక్తులను, సంపదను, శ్రేయస్సును సూచిస్తాయి. ఈ మంత్రము శక్తివంతమైనది మరియు దైవిక రక్షణ, విజయము మరియు శ్రేయస్సు కోసం ఉపయోగిస్తారు. శత్రుబాధలను నివారించడానికి కూడా ఈ మంత్రము సహాయపడుతుంది. శ్రీ బాలా త్రిపుర సుందరి అనేది మహాత్రిపుర సుందరి మహాదేవత యొక్క బాల రూపము. శ్రీ బాల మంత్రం యొక్క ఉపదేశము మహాగణపతి తర్పణంలో దీక్ష తర్వాత జరుగుతుంది. అలా అంటే తొమ్మిదేళ్ల అమ్మాయి అని అర్థము. విజయవాడ కనకదుర్గ ఇంద్రకీలాద్రిపై ఈరోజు సెప్టెంబర్ అంటే ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు సోమవారం దసరా శరత్నవరాత్రుల్లో శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి అవతారంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. శరత్ నవరాత్రుల్లో తొలి రోజున అమ్మవారు ఈ అలంకారంలో దర్శనమిస్తారు. ఈ అవతారములో అమ్మవారు చిన్న బాలిక రూపంలో ఉంటారు. తొలి రోజున చిన్నారులకు కుమారి దశలో బాలా త్రిపుర సుందరి అలంకారం వేసి కౌమారి పూజ చేస్తారు. యవ్వన దశలో లలితా త్రిపుర సుందరిగా, వయసు పైబడిన వృద్ధ రూపంలో త్రిపుర భైరవిగా అమ్మవారిని పూజిస్తారు. మహాత్రిపుర సుందరీదేవి నిత్యం కొలువుండే శ్రీచక్రంలో మొదటి ఆమ్నాయంలో ఉండే మొదటి దేవత బాలాదేవి. ముందుగా బాలాదేవి అనుగ్రహం పొందితేనే మహాత్రిపుర సుందరీదేవి అనుగ్రహాన్ని పొందగలుగుతారని పురాణాలు చెప్తున్నాయి. దసరా మహోత్సవాలలో భక్తులకు పూర్ణ ఫలం అందించే అలంకారము శ్రీ బాలాదేవి అని ప్రతీతి. నేను కూడా శ్రీనివాసంలో నేను మా కోడలు ఈరోజు తొలి రోజు బాలా త్రిపుర సుందరికి పూజ చేసుకొని కట్టె పొంగలి, పాలు, పళ్ళు నైవేద్యం పెట్టుకున్నామండి. ప్రతి ఒక్కరికి బాలా త్రిపుర సుందరీదేవి ఆశీస్సులు కలగాలని కోరుకుంటున్నాను. మరొక కొత్త అంశంతో మళ్ళీ మీ ముందుకి మీ పార్థ.